హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి బచ్చలాకుతోని ఉల్లికారం చేస్తున్నాను. టేస్ట్ బాగుంటుందండి. ఈ కర్రీ తినని వాళ్ళు కూడా ఇది తింటారు. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. ఉల్లిగడ్డలు, ఎల్లిపాయ, జీలకర్ర, ఉప్పు, కారం రుచికి సరిపడా వేసుకోండి. అంటే కొన్ని వాటర్ వేసుకొని నేను మిక్సీ పట్టుకున్నాను. టేస్ట్ బాగుంటుందండి. ఎప్పుడు పప్పు ఇట్లా కా పచ్చడి కాకుండా ఇలా ఒకసారి ట్రై చేశాను. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకున్నా, రెండు రెండు పావుల దాకా వేసుకున్నా నేను. బాగా ఇంగ్రీడియంట్స్ ఏం లేవు కదండి, ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ట్రై చేస్తే కర్రీ కూడా మార్నింగ్ తొందరగా అయిపోయింది. బాగుందండి టేస్ట్. రెండు పావుల దాకా నూనె వేసుకున్న తర్వాత పోపు దినుసులు, కరివేపాకు వేసుకున్నా నేను, టేస్ట్ కోసమనే వేసుకున్నా. పిల్లలు ఎల్లిపాయలు ఉల్లిగడ్డలు ఇట్లా తినని వాళ్ళు ఉంటారు కదా, ఇది మిక్సీ చేసి చేస్తే అసలు ఇందులో ఉల్లిగడ్డలు ఎల్లిపాయలు వేసినన్నది కూడా లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునే దానికంటే ఇట్లా ఎల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంది. గ్రేవీ వేసిన తర్వాత గ్రేవీ మాత్రం కొంచెం పసుపు వేసుకోవాలి. బాగా నూనె పైకి తేలేదాకా కలుపుకోవాలి, ఎందుకంటే కొన్ని వాటర్ వేసుకున్నాం కదా. ఉల్లికారం చేసుకునేటప్పుడు కా కొన్ని వాటర్ వేసుకోవాలి, అందుకే ఆ వాటర్ ఎగిరిపోయేదాకా కొంచెం మంచిగా ఫ్రై కావాలి. మధ్యలో కాయలు వచ్చిందండి, అట్లయితే మొత్తం ఫ్రై అయినట్టే. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆకులు వేసుకోవాలి. బాగా కలుపుతూ ఉండాలి, సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా సిమ్లోనే ఉంచుకోవాలి. తర్వాత మంచిగా మగ్గిన తర్వాత నూనె పైకి తేలుతుంది. ఇలా ఆకుకూరలు తినని వాళ్ళకు కూడా ఇలా ట్రై చేసి పెట్టండి. పాలకూర కూడా ఇలా చేసుకోవచ్చండి. తోటకూర కూడా ట్రై చేస్తాను నేను ఒకసారి. నేను ట్రై చేసిన తర్వాత వంట ఛానల్లో అప్లోడ్ చేస్తా. Thank you for watching అండి. మొత్తం కంప్లీట్గా చూడండి వీడియో. ఇట్లా నూనె మొత్తం పైకి తేలాలి, బాగా ఫ్రై కావాలి. ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది, బాక్సులకు కూడా బాగుంటుంది.